Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన NAD ఫ్లైఓవర్ని చూపిస్తూ మన విశాఖపట్నంలో ఉండే కొన్ని ప్లేసెస్ని చూపిస్తాను. మనకి ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్కి ఉపయోగపడే అనమాట అవి. సో వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ మనైతే NAD ఫ్లైఓవర్ చూద్దాం. NAD ఫ్లైఓవర్ చూసారా, మనకి మిడిల్లో పార్ట్ లేకుండా ఎలా ఉందో. ఇలా ఉన్నప్పుడు మీరు వీడియో చూడాలనుకుంటే నేను ఒక లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు చూడొచ్చు అనమాట. మనం ఫస్ట్ ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను వీడియోస్ అయితే నేను. సో ఫ్లైఓవర్ అయితే ఎలా ఉంది, ఇప్పుడైతే మనకి మిడిల్లో పార్క్ వచ్చింది, కానీ అప్పుడు పార్క్ అయితే లేదనమాట. ఇప్పుడు కొంచెం చాలా బాగుంది, మార్నింగ్ వ్యూస్తో చాలా అద్భుతంగా ఉంది. కుదిరితే చూడండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ మనకి ఈ పార్ట్ అయితే కంప్లీట్ అవ్వలేదు, కానీ నేను తీసిన వీడియోలో మాత్రం ఈ పార్ట్ మొత్తం కంప్లీట్ అయింది, చాలా బాగుంది. ఇంకా మనం ఈ ఫ్లైఓవర్ గురించి మాట్లాడుకుంటే మెయిన్ థింగ్, ఈ ఫ్లైఓవర్ మనకి ఏం కనెక్ట్ చేస్తుందంటే రైల్వే స్టేషన్ని, ఎయిర్పోర్ట్ని, ఇంకా కాంప్లెక్స్ని కనెక్ట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ మనం ఏం చూద్దామంటే ఎయిర్పోర్ట్ని చూద్దాం. మనకి ఇక్కడ నుంచి ఇలా ముందుకు వచ్చామనుకోండి, మనకి ఇక్కడే AIRPORT ఉందన్నమాట. సో ఇదిగోండి AIRPORT ఇక్కడ ఉంది. మనం గాజువాక నుంచి వస్తున్నప్పుడు అండ్ అనకాపల్లి నుంచి వస్తున్నప్పుడు, నేషనల్ హైవేలో వస్తున్నప్పుడు ఇక్కడ AIRPORT ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్ళిపోయాం అనుకోండి, ఎయిర్పోర్ట్లో దిగాం, మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి ఇప్పుడు. సో ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత బయటకు వస్తాం, మాకు ట్యాక్సీ కానీ క్యాబ్ కానీ, లేదా మన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఫ్రెండ్స్తో వెళ్తాం అనమాట. మ్యాక్స్ మీరు క్యాబ్ బుక్ చేసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు, లేదంటే లేదు ఆటోలో వెళ్దాం అనుకుంటే అక్కడ నుంచి మనం AIRPORT నుంచి నడుచుకుని బయటకు వచ్చి ఇక్కడికి వస్తాం. ఇక్కడ ఒక ఆటో ఎక్కుతాం. ఇక్కడ ఆటో ఎక్కామనుకోండి, డైరెక్ట్గా మనం ఎన్ఏడికి దింపుతారనమాట. ఇదిగోండి ఇక్కడ. లేదు ఇంకా హ్యాపీగా వెళ్ళాలనుకుంటే బస్సు ఎక్కినా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ దిగుతాం. ఇక్కడ దిగిన తర్వాత మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి మనం ఈ రూట్లోకి వస్తాం అనమాట. ఈ రూట్ మనకి జ్ఞానాపురం రూట్ అనమాట. ఇలా వెళ్తే మనం రైల్వే స్టేషన్కి వెళ్తాం. స్ట్రైట్గా వెళ్ళినా కూడా వెళ్తాం, కానీ ఇలా వెళ్తే కొంచెం దగ్గర అనమాట. ఇలా వెళ్తే మనం ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళొచ్చు, ఎయిత్ ప్లాట్ఫామ్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మీకు చెప్పాలనుకుంటే ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే పెందుర్తి వెళ్తాం. మన అనకాపల్లి నుంచి వచ్చినప్పుడు లెఫ్ట్కి వెళ్తే పెందుర్తి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్ళాలనుకుంటే మద్దిలపాలెం వెళ్తాం అనమాట. సో మనం వెళ్ళాల్సిన రైల్వే స్టేషన్ కాబట్టి మనం టువర్డ్స్ ఎటు సైడ్ వెళ్దాం అంటే జ్ఞానాపురం వెళ్దాం. సో మనం జాగ్రత్తగా ఆటో దిగేసి ఆ కింద నుంచి నడుచుకుంటూ మనకి ఇక్కడ పెడస్ట్రియన్ క్రాసింగ్ బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. హ్యాపీగా వాటిని వాడుకొని అలా మనం ఇక్కడ దాకా వచ్చాం అనుకోండి, ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చామంటే ఇక్కడ ఆటో ఎక్కామనుకోండి, లేదా బస్సు ఎక్కినా కూడా రైల్వే స్టేషన్కి ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. సో ఇదంతా కూడా రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అనమాట. ఈ వ్లాగ్స్ అన్ని కూడా నేను చేశాను. రూట్ మొత్తం ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. ఒకవేళ మీరు బైక్ మీద కానీ కార్లో వెళ్తే కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఈ రోడ్ చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది, కానీ ఏంటంటే ఇది ఇన్కంప్లీట్ బీఆర్టీఎస్ రోడ్ అనమాట. దీన్ని ఇన్కంప్లీట్ అవ్వడం వల్ల ఇది ఇన్కంప్లీట్ అవ్వడం వల్ల దీన్ని ఎవరు సరిగ్గా వాడరు. Because ఇన్కంప్లీట్ అయితే రోడ్ని ఎలా వాడతామో మనకు తెలిసిందే కదా. సో దానివల్ల ఏంటంటే ఎలా పడితే అలా వస్తూ ఉంటారు అనమాట. మనకి మిడిల్ రోడ్ కనబడుతుంది చూస్తారు, అది బస్సెస్కి. కానీ మిడిల్ రోడ్ అన్ని వెహికల్స్ వెళ్తాయి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రోడ్లు ఉన్నాయి కదా, అవి సర్వీస్ రోడ్గా వాడతారనమాట. వాటి వల్ల ఏమవుతుందంటే మనకు ఆపోజిట్ డైరెక్షన్లో కూడా వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో మనం వెళ్ళేటప్పుడు చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్తే చాలా మంచిది. సో ఈ రూట్ అంతా కూడా మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ వీడియో లింక్ చూసేయచ్చు. తర్వాత మీరు AIRPORTకి వెళ్ళే రూట్ కూడా చూడొచ్చు, అది కూడా వ్లాగ్ చేశాను. తర్వాత మద్దిలపాలెం వెళ్ళే రూట్ కూడా వ్లాగ్ చేశాను అనమాట. మద్దిలపాలెం నుంచి N A D వరకు రూట్ ఉంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత పెందుర్తి వెళ్ళాలని కూడా ఆ వ్లాగ్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, కుదిరితే చూడండి. ఇంకా మనం అలా టువర్డ్స్ రైల్వే స్టేషన్ వెళ్తాం అనమాట. అలా వెళ్తున్నప్పుడు మనకి కంచరపాలెం ఏరియా వస్తుంది. కంచరపాలెం దాటగానే మనకి కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక జంక్షన్ వస్తుందన్నమాట, జ్ఞానాపురం జంక్షన్. ఇది మెయిన్ జంక్షన్ అండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి డిసైడ్ చేసుకోవాలి మనం ఫ్రంట్ ఫస్ట్ గేట్కి వెళ్ళాలా లాస్ట్ గేట్కి వెళ్ళాలని చెప్పేసి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, ఇలా లెఫ్ట్కి వెళ్తే మనం తాటిచెట్లపల్లి ఏరియాకి వెళ్తాం అనమాట. ఇదిగోండి, ఇది తాటిచెట్లపల్లి జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి మనం మళ్ళీ రైట్ తీసుకొని ఇలా ముందుకు వెళ్ళాం అనుకోండి, ముందుకు వెళ్తే మనం ఎక్కడికి వెళ్తాం అంటే రైల్వే న్యూ కాలనీ జంక్షన్కి వెళ్తాం. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం మనం ఎక్కడికి వెళ్తామంటే రైల్వే న్యూ కాలనీ జంక్షన్లోకి వెళ్తాం. కానీ ఆ జంక్షన్ మనకి అంత ఇంపార్టెంట్ కాదు, కానీ మీరు ఆ జంక్షన్ చూడాలనుకుంటే చూడొచ్చు, ఎందుకంటే మన వీడియో ఉంది కాబట్టి. డిస్క్రిప్షన్లో మన వీడియో ఉంటుంది, కుదిరితే చూసండి. వీడియో లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆ వీడియో మొత్తం చూడొచ్చు. నైట్ నైట్ టైం చాలా బాగుంటుంది ఆ ఏరియా అయితే, కుదిరితే చూసేయండి. తర్వాత మనం అలా ముందుకు వెళ్ళాం అనుకోండి, వెళ్తే మనకి ఇక్కడ ఇంకో జంక్షన్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే బస్ స్టేషన్కి వెళ్తాం, అదే రైట్కి వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తాం. మనం వెళ్ళాల్సిన రైల్వే స్టేషన్ కాబట్టి కొంచెం రైట్ తీసుకొని అలా ముందుకు వచ్చి ఇదిగోండి రైల్వే స్టేషన్కి వస్తాం. ఇదిగోండి లాస్ట్ రైల్వే స్టేషన్ ఫ్రంట్ గేట్కి వస్తాం అనమాట. ఇప్పుడు మీరు రైల్వే స్టేషన్ నుంచి వచ్చారనుకోండి, రైల్వే స్టేషన్ రైల్లో వచ్చారు, మీరు వెళ్ళాల్సింది ఎక్కడికి, మన కాంప్లెక్స్కి వెళ్ళాలి. సో వెంటనే మీరు దిగుతారు. దిగ్గానే మనకి ఇక్కడ బస్ స్టాప్ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ ఏరియాలో బస్ స్టాప్ ఉంటుంది. బస్ ఎక్కుతారు. బస్ ఎక్కగానే డైరెక్ట్గా మీరు స్టేషన్కి వెళ్ళిపోతారంట, బస్ స్టేషన్కి వెళ్ళిపోతారు, అదే బస్ స్టాప్కి వెళ్ళిపోతారు. సో మీకు బస్ స్టాప్ కూడా చూపిస్తాను. అలా ముందుకు వచ్చారనుకోండి, ఇంకోండి ఇక్కడ మీకు బస్ స్టాప్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి బస్ స్టాప్ అనమాట. ఇదిగోండి ఇలా మనకి ఫ్లైఓవర్ ఎక్కకుండా కింద కింద నుంచి వస్తే మనం బస్ స్టాప్కి ఈజీగా రావచ్చు. సో ఇదిగోండి ఇదంతా కూడా బస్ స్టాప్ అనమాట. మీరు ఈజీగా రావాలనుకుంటే మీరు బైక్ మీద వచ్చారనుకోండి, ఒకవేళ బైక్ కానీ కారు కానీ వస్తే ఫ్లైఓవర్ ఎక్కేసి ఈ ఫ్లైఓవర్ దిగి ఇక్కడ నుంచి ఇలా యూటర్న్ తీసుకుని కిందకు నుంచి వచ్చారనుకోండి, ఇలా వస్తే ఇదిగోండి ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది. ఇదంతా కూడా సిటీ బస్సు ఉంటాయండి. ఇదంతా కూడా మనకి మెయిన్ బస్సులు కావాలంటే మనం కాంప్లెక్స్లోకి వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా మెయిన్ బస్సు ఉంటాయి అనమాట. సో మీరు బస్సులో వచ్చారనుకోండి, రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఇంకా సింపుల్, మీరు బస్ స్టాప్లో దిగుతారు అండ్ ఈ ఏరియాకి వస్తారనమాట. ఇది మనకి సీతమ్మధార రోడ్డు. తర్వాత ఇటు పక్క వచ్చేసి మనకి ఏ రోడ్డు అంటే ఉడా ఉడా సెంట్రల్ పార్క్ ఉంది కదా, ఆ రోడ్డు అనమాట. అక్కడ నుంచి మీరు దిగుతారు. అలా వచ్చి అక్కడ ఆటో ఎక్కారు అనుకోండి, డైరెక్ట్గా టెన్ రూపీస్ తీసుకుంటాడు మహా అయితే. అక్కడ నుంచి అలా రైల్వే స్టేషన్కి వచ్చేయచ్చు అనమాట. సో ఇది ఇలా రైల్వే స్టేషన్కి వస్తారు. సో మీరు రైల్వే స్టేషన్కి వచ్చారు, ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఇప్పుడు మీకు ఇంకొక ఈజీ వే ఉంటుంది. అప్పుడు మీరు బస్ స్టాప్లో దిగి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇలా వచ్చి అక్కడ మీకు వెహికల్ అని ఉందనుకోండి, ఫ్రెండ్స్ ఎవరైనా డ్రాప్ చేయడానికి వస్తే అప్పుడు మీరు ఇక్కడ నుంచి తీసుకొని ఈ ఇక్కడ మనకి ఈ ఈ జంక్షన్ చూసారా, ఈ జంక్షన్ నుంచి అలీపురం జంక్షన్ అండి ఇది. ఈ అలీపురం జంక్షన్ నుంచి ఇలా మనం వెళ్తే మనకి ఈ రోడ్ వస్తుంది అనమాట. రిలేషన్ అండర్ బ్రిడ్జ్ వస్తుంది. అండర్ బ్రిడ్జ్ కొంచెం ముందుకెళ్తే కన్వర్ట్ జంక్షన్ వస్తుంది. ఈ కన్వర్ట్ జంక్షన్ నుంచి మనం రైట్గా వెళ్ళాం అనుకోండి, మీకు స్టార్టింగ్లో చెప్పే చూసారా, N A D నుంచి మనం వచ్చామా, N A D నుంచి వచ్చిన రూట్లోకి వస్తాం. అదే మనం స్ట్రైట్గా వెళ్ళాం అనుకోండి, ఫ్లైఓవర్ కనబడుతుంది చూసారా, ఫ్లైఓవర్ రోడ్ నుంచి వెళ్తే మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. పోర్ట్ రోడ్ నుంచి మనకి అరౌండ్ టెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది అనమాట. మనం ఎలా వెళ్ళా అదే కిలోమీటర్స్ వస్తుంది, కానీ మనకి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది N A D నుంచి అయితే. ఇటు నుంచి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అనమాట, కానీ టోల్ గేట్ ఉంటుంది ఇటువైపు అయితే. ఇంకా మనకి ఈ రోడ్ గురించి చెప్పుకోవాలనుకుంటే ఈ రూట్ నేను ఇంకా చూపించలేదు, కానీ తొందరలో చూపిస్తాను. తర్వాత ఈ కన్వర్ట్ జంక్షన్ మాత్రం చూపించాను, కుదిరితే చూడండి. తర్వాత పోర్ట్ కూడా పోర్ట్ కనెక్టింగ్ వే కూడా చూపించాను, అది కూడా చూస్తే చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అలా మనం ముందుకు వెళ్ళాం అనుకోండి, టువర్డ్స్ ఎక్కడికి వెళ్తామంటే పోర్ట్ రోడ్లోనే అలా వెళ్తాం. మిడిల్లో మనకి పోర్ట్కి వెళ్ళే రోడ్ వస్తుందన్నమాట. ఆ రోడ్ నుంచి మనం లెఫ్ట్ తీసుకోకుండా రైట్లోనే వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళామనుకోండి మనం ఎక్కడికి వెళ్తామంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం మరి. సో అంటే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాం, మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ ఒకటి వస్తుంది, కానీ ఆ రూట్లో మనం అలౌ చేయరు. సో ఇది కొన్ని ఇక్కడ నుంచి వే కనబడుతుంది చూసారా, ఇలా వెళ్తే మనం వెళ్ళొచ్చు, కానీ ఈ రూట్లో మనం అలౌ చేయకపోవచ్చు. సో ఇలా వెళ్తే మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు ఎయిర్పోర్ట్, కానీ అలౌ చేయరనమాట. ఇలా వెళ్తే మనం పోర్ట్ రోడ్లో వెళ్ళాం అనుకోండి, మనకి షీలానగరం జంక్షన్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఇదే షీలానగర్ జంక్షన్. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాం అనుకోండి, ఆ రైట్కి వెళ్తే కొంచెం ఒక టూ కిలోమీటర్ల ముందుకు మళ్ళీ వెనక్కి వెళ్ళాలన్నమాట. వెళ్తే మనకి ఇదిగోండి AIRPORT. AIRPORT నుంచి మనం బయటకు వచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్నాం అనమాట. సో ఇదంతా కూడా మనం మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోవచ్చు. సో మీరు చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఈ రూట్ ఉంది చూసారా, ఇది మనం వచ్చిన రూటు, ఇది కూడా మనం వచ్చిన రూటే. ఇదిగోండి ఇది ఇది కూడా మనం వచ్చిన రూటే. మీకు స్టార్టింగ్ ఇందాక చూపించే చూసారా రోడ్డు అని చెప్పేసి, ఇక్కడ నుంచి రైట్ తీసుకున్నాం అనుకోండి, ఇలా వచ్చేసి మనం డైరెక్ట్ ఎయిర్పోర్ట్లోకి రావచ్చు. కానీ మనం అలా చేయరు, ఎందుకంటే అది ఎయిర్పోర్ట్లోకి వెళ్తుంది కాబట్టి. సో మరి చూడాలి. ఇదంతా కూడా మనకి రన్వే అనమాట. రన్వే కూడా చూడండి చాలా బాగుంది. ఇంకా ఇదండి, ఇదంతా కూడా ఎయిర్పోర్ట్కి వచ్చాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఒకవేళ మీ ఈ వీడియోస్లో ఏ వీడియో చూడాలన్నా కూడా నేను ఆల్మోస్ట్ చాలా వీడియోస్ చేసిన ఇప్పుడు చెప్పిన వాటిలోని రైల్వే స్టేషన్కి వెళ్ళే రూటు, బస్ స్టాప్కి వెళ్ళే రూటు, ఫ్లైఓవర్ వీడియోస్, తర్వాత రైల్వే న్యూ కాలనీ రోడ్డు అవన్నీ కూడా చూపించాను అనమాట. సో ఇవన్నీ కూడా మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ లైక్ చేయండి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటంటే మీకు N A D ఫ్లైఓవర్ని ఇంకొక వే చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకొక ఇప్పటివరకు అందరు కంప్లీట్ అది కూడా చూపిస్తాను అనమాట, చూడండి చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూడండి NAD flyover ఎలా ఉందో, ఇది కూడా ఎలా ఉందో అనమాట. NAD flyover మనకి ఇంకా గ్రీన్ షీట్ అయితే వచ్చింది, కానీ ఈ మ్యాప్ లింక్ మనకి అప్డేట్ చేయాలన్నమాట, గ్రీన్ షీట్ వేసినట్టు. సో మీకు చూపించే కింద సేమ్ ఫ్లైఓవర్ ఉండేదే, కానీ మనకి అందులో క్లియర్ కనబడుతుంది, ఇందులో అంత క్లియర్ కనబడట్లేదు. ఇందాక నేను యూజ్ చేసిన మ్యాప్స్ ఐఫోన్ మ్యాప్స్ అండి. ఐఫోన్ మ్యాప్స్లో మ్యాప్స్ చాలా బాగా కనబడతాయి, మీరు చూసారు కదా అంత బాగా కనబడుతున్నాయో. ఇవి గూగుల్ మ్యాప్స్ అనమాట. గూగుల్ మ్యాప్స్లో మనకి ఈ విధంగా కనబడతాయి, అంత క్లారిటీ ఉండదు, కానీ ఐఫోన్ మ్యాప్స్లో మాత్రం చాలా బాగా కనబడతాయి. సో ఇదండి మీకు చూపిస్తాను NAD flyover. మీరు కనుక NAD flyover మొత్తం చూడాలనుకుంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా బ్లాగ్స్ ఉన్నాయండి ఇవి, అవన్నీ కూడా చూడండి, చాలా బాగుంటాయి. మీకు లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, చూసాను అన్నీ కూడా. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you friends. Friends మీకు తొందరలోనే బయట వీడియోస్ కూడా చూపిస్తాను. అండ్ మొత్తం అంతా కూడా vizagలో కొన్ని ప్లేసెస్ మిస్ అయ్యాయి కదా, అన్ని ప్లేసెస్ చూపిస్తాను. అండ్ సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం. అండ్ హెల్త్ కొంచెం బాగోలేదు అందుకని చెప్పేసి ఇంట్లో ఉండి వీడియోస్ చేస్తున్నాను, అందుకే ఈ యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. ఇవి మీకు యూస్ఫుల్ కాదు. Thank you for your valuable support friends.